నమస్తే, మీరు చూస్తున్నది J six news media. నేను మీ సుమలత. ఇప్పుడు ఓ స్పెషల్ ఫోకస్ చూద్దాం. నిజామాబాద్ జిల్లా సరిహద్దులోని బోధన్ ప్రాంతంలోని మంజీరా, గోదావరి, హరిద్ర నదుల నుంచి ఇసుక అక్రమ రవాణా జరుగుతూనే ఉంది. దీంతో అధికారుల ఆమ్యాన్యాలకు సంబంధించి ఆడియో టేపులు ప్రస్తుతం సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. స్వయంగా ఓ రెవెన్యూ అధికారి ఆ నియోజకవర్గ ఎమ్మెల్యేకి బుద్ధి ఉండాలని అంటున్న మాటలు దుమారం రేపుతున్నాయి. దీంతో బోధన్ నియోజకవర్గంలో ఇసుక తుఫాన్ చెలరేగింది. ఇసుక రీచ్లకు అనుమతులు లేకపోయినా ప్రభుత్వ అవసరాలకు, ప్రజల కోసం అనుమతులు ఇచ్చిన చోట అక్రమాలకు తెరతీశారు అధికార యంత్రాంగం.
కొప్పరగా సయ్యద్ అజీజ్ మీద కావాలని పరేషాన్ చేస్తున్నారు. ఎందుకంటే
గతంలో బోధన్ సబ్ డివిజన్లో ఇసుక తుఫాన్తో పోలీస్ శాఖ అతలాకుతలమైంది. కొందరు పోలీసు అధికారులు ఇసుక వ్యాపారుల నుంచి తీసుకుంటున్న తీసుకున్న మామూళ్ల వ్యవహారం రాష్ట్ర ఇంటెలిజెన్స్ను తాకినట్లు సమాచారం.
కొప్పరగా సయ్యద్ అజీజ్ మీద కావాలని పరేషాన్ చేస్తున్నారు. ఎందుకంటే ఇప్పుడు వాళ్ళు ఇంత ఈ రూట్ చెప్పు, ఆ రూట్ చెప్పు అంటే వాళ్ళే చెప్పిండ్రు. పోయితే ఇచ్చినారు, ఇచ్చిన నడిచిన నడిచినాయి. నడకుంటే ఇప్పుడు నాకు ఇబ్బంది చేసి నా బండ్ల మీద బండి మీద కేసు చేసి నైన్ ఎయిట్ నైన్ టూ మీద కావాలని నెల నుంచి బండి లోపల పెట్టుకొని నాకు నిన్న రాత్రి కేసు చేసిండ్రు. రికార్డింగ్స్ ఉన్నాయి నా దగ్గర, పైసలు వచ్చినాయి ఇచ్చినాయి అన్ని రికార్డింగ్లు, వీడియో రికార్డింగ్లు అన్నీ నాకు ఇబ్బంది పెట్టి నాకు పరేషాన్ చేసి ఒక్క పొద్దు ఉన్నా అంటే వినలేదు. మెట్ల మీద ఎక్కితే సుఖ ఇక్కడ ఎందుకు వచ్చినా ఎల్లో ఎల్లో వెళ్ళిపో అని నాకు నెట్టేసిండు, వెళ్ళిపో అని చెప్తున్నాడు ఎంఆర్ఓ సార్. ఇంకా లాస్ట్కి కలెక్టర్ సాబ్ దగ్గర పోయి ఈయన పెడితే కావాలని కేసు చేయని చెప్పేసిండు. ఎందుకంటే వాళ్ళే పైసలు మామూలు ఇవ్వకుంటే పరేషాన్ చేసి నాకు కేసు చేసేసిండు. నేను చెప్తే అర్థం చేసుకుని కూడా నాకు బాధ ఇబ్బంది లేకుంటే నేను వీళ్ళ బాధ్యత, నాకు ఏమైనా జరిగినా చేసినా వీళ్ళ బాధ్యత, ఎంఆర్ఓ ఆర్ఐ బాధ్యత బాధ్యత నాకు ఇబ్బంది టార్చర్ పెడుతున్నారు. వాళ్ళతో వీళ్ళతో ఫోన్లు చూపే చెప్పి ధమ్కిస్తున్నారు, నువ్వు రావా పోవా అని నాకు సతాయిస్తున్నారు. ఇంకా వచ్చినాక పోలా ఎంఆర్ ఆఫీస్కి పోతే వెళ్ళిపో వెళ్ళిపో అని నాకు వెళ్ళి వెళ్ళిపో అంటున్నాడు. మాటకు ముందు నువ్వు ఎందుకు వచ్చినావు అంటున్నాడు. నా బండి పెట్టి నెల ఇరవై ఏళ్ళకి ఇరవై రోజులు ఆ బండి లోపల పెట్టుకొని కావాలని నాకు ఇబ్బంది పెట్టేసిండు ఇప్పటిదాకా.
అంతేకాకుండా బోధన్ సబ్ డివిజన్ పరిధిలోని పలు పోలీస్ స్టేషన్లు ఎస్ఐలు, సర్కిల్ ఇన్స్పెక్టర్లు లక్షల్లో మామూళ్లు తీసుకొని పోస్టింగ్లను పోగొట్టుకున్నారు. అయినా మార్పు రాలేదు.
మొన్నటి వరకు పోలన్ శాఖను టార్గెట్ చేసిన ఇసుక మాఫియా ఇప్పుడు రెవెన్యూ శాఖపై పడినట్లు తెలుస్తుంది. రెండు రోజుల క్రితం బోధన్ రూరల్ మండలం కొప్పర్గ గ్రామానికి చెందిన సయ్యద్ అజీజ్ అనే ఇసుక వ్యాపారి తన టిప్పర్ను రెవెన్యూ శాఖ సీజ్ చేసిన అనంతరం రెవెన్యూ శాఖలోని అధికారులతో జరిపిన మాటామంతి లావాదేవీల వ్యవహారాన్ని బట్టబయలు చేశాడు.
T S sixteen U B ninety eight ninety two పదహారు యూబీ తొంభై ఎనిమిది తొంభై రెండు అనే ఏదైతే టిప్పర్ ఉందో, ఈ టిప్పరు పదో తారీఖు రోజు అనీసా నగర్ దగ్గర ఒక కాంపౌండ్ వాల్లో ఇసుక డంపు చేసి ఆ ఈ యొక్క టిప్పర్ను నింపుతుండగా మాకు వచ్చిన సమాచారం మేరకు నేను, మా అర్బన్ ఆర్ఐ వరుణ్ అండ్ మా అటెండర్ రాజేందర్ ముగ్గురం కలిసి వెళ్ళి నింపుకొని బయటకు వెళ్తుండగా దాన్ని రైడ్ చేసి పట్టుకొని మా ఆఫీస్లో పెట్టడమైంది. అయితే ఆ వెహికల్ ఎవరైతే అజీజ్, ఆ యాక్చువల్గా ఆ వెహికల్ అనేది ముజీబ్ పేరు మీద ఉంది. ఆ వెహికల్ ఆ ముజీబ్ వాళ్ళ ఫాదర్ ఎవరైతే అజీజ్ ఉన్నాడో అతను ఒక వేబిల్ అనేది చూపించడం జరిగింది. ఆ వేబిల్ను పరిశీలించగా ఆ వేబిల్ పదో తారీఖు మూడో మూడో నెల రెండు వేల ఇరవై ఐదు అని దాని మీద రాసింది ఉంది. బట్ దీని మీద కన్సర్న్డ్ తహసీల్దార్ సాలూరా తహసీల్దార్ గారిని ఈ వేబిల్ జెన్యునిటీ విషయమై మేము లేఖ ద్వారా తహసీల్దార్ని కోరగా తహసీల్దార్ గారు అదేదైతే ఆ వేబిల్ ఉందో ఆ వేబిల్ అనేది ఒకటో తారీఖు మూడో నెల రెండు వేల ఇరవై ఐదు రోజు ఇవ్వడం ఇవ్వడమైందని మాకు తన దా లేఖ ద్వారా చెప్పిండు. పదమూడు మూడు రెండు వేల ఇరవై ఐదు ఏదైతే ఉందో ఆ రోజు ఎలాంటి వేబిల్లు ఈ తొంభై ఎనిమిది తొంభై రెండు బండికి ఇవ్వలేడని చెప్పిండు.
రెవెన్యూ అధికారులు ఒక్కొక్క టిప్పర్కు యాభై వేల రూపాయలు వసూలు చేశారని ఆరోపించారు. రెవెన్యూ ఇన్స్పెక్టర్ గంగాధర్ తమ వద్ద డబ్బులు అడిగినా తీసుకున్న వాటికి సంబంధించిన ఆడియోలను సోషల్ మీడియాలో పోస్ట్ చేశారు. మాజీ మంత్రి సుదర్శన్ రెడ్డి ఇలాకాలో రెవెన్యూ అధికారులు కాసులకు ఆశపడి సహజ వనరులను దోపిడీదారులకు అప్పగిస్తున్న ఘటనపై ఏ విధంగా స్పందిస్తారో వేచి చూడాల్సిందే. జిల్లా అధికార యంత్రాంగం ఇప్పటికైనా స్పందిస్తుందా లేదా అనేది వేచి చూద్దాం. చూస్తూనే ఉండండి ప్రతిక్షణం ప్రజాపక్షం, మీ J six news media.
చూస్తూనే ఉండండి ప్రతిక్షణం ప్రజాపక్షం మీ J six news media. మరిన్ని తాజా వార్తల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేసి షేర్ చేయండి.